హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. లేటెస్ట్గా మహిళలకు సంబంధించినటువంటి అంశాలు ఎన్నో కూడా కొంత వివాదాస్పదం అవుతూ ఉన్నాయి. అయితే తెలుగు సాహిత్యంలో మహిళా సమస్యల్ని కావచ్చు, మహిళలకు తెలియకుండానే తాము ఒక పితృస్వామ్య వ్యవస్థలో ఎలా ఇరుక్కుంటున్నారు, ఇటువంటి విషయాల గురించి ఎన్నో కథలు వచ్చాయి. అందులో ఒక ముఖ్యమైన కథ madurantakam-narendra గారు రాసినటువంటి MacauChilukalu. ఈ అయితే ఈ కథ గురించి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండ్లో రివ్యూ ఎందుకు చేస్తున్నానంటే దానికి కూడా ఒక కారణం ఉంది. అయితే స్త్రీ చుట్టూ స్త్రీకి చాలా అన్యాయం జరుగుతుంది, స్త్రీకి ఇంకా కూడా అంత సమానత్వం రావట్లేదు, ఎంత సమానత్వం వచ్చినా సరే మళ్ళీ తను బాధ్యతల్లో ఇరుక్కుపోతుంది, ఇలా చెప్పేటువంటి ఎన్నో వాదనలు మనం వింటున్న క్రమంలో ఇక్కడ పురుషుడి కోణం నుంచి కూడా ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చిందేమో అని నాకు అనిపించింది. అందుకే మెకావో చిలుకల్ని దానికి రిఫరెన్స్ కథగా తీసుకుని నేను రివ్యూ చేయాలనుకుంటున్నాను. సో ఇకపోతే కథా విషయంలోకి వెళ్తే, సాధారణంగా ఎవరైనా సరే జంతువుల్ని పక్షుల్ని ప్రేమిస్తే వాళ్ళని చాలా గొప్పగా చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి జంతువుల్ని పక్షుల్ని కూడా ప్రేమించేంత ఇది ఉంది, వాటినే అంత ప్రేమగా చూస్తున్నారంటే మూగ జంతువుల్ని మూగ పక్షులు మనుషుల్ని ఇంకా బాగా అర్థం చేసుకుంటారు, ఇంకా మానవత్వం ఉన్నవాళ్ళు. ఇటువంటి వాదనలన్నీ కూడా పూర్వకాలంలో బాగా వినిపించాయి. ఆ తర్వాత పోను పోను అదొక స్టేటస్ సింబల్గా మారింది పెట్స్ని పెంచుకోవడం. అది ఒక కోణం అయితే, ఇంకొక కోణం ఎలా మారిందంటే పెట్స్ని కేవలం బ్రీడింగ్ చేయడము, కాస్ట్లీ పెట్స్ని తెచ్చుకుని వాటి ద్వారా మార్కెట్ చేసుకోవడము, లక్ష లక్షలు సంపాదించడము, ఇదొక కోణంగా మారింది. అంటే పెట్స్ ఎప్పుడైతే కాస్ట్లీ ఉంటాయి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కుక్కల బ్రీడుల్లో ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఉన్న వాటిని తీసుకుంటే వాటిని బ్రీడ్ చేస్తే మళ్ళీ ఒక ఐదారు పిల్లల్ని పెడితే ఇంకా లక్షలు సంపాదించవచ్చు. సో మెకావో చిలుకలు కూడా అటువంటి కాస్ట్లీ పెట్స్. సో ఆ చిలకల్ని కనుక అవి లక్షల్లో కాస్ట్ ఉంటుంది, వాటిని వాటిని బ్రీడ్ చేసి అమ్ముకుంటే ఇంకా లక్షల్లో వస్తాయి. ఇది ఒక బిజినెస్ పరంగా చూడొచ్చు. సో ఈ మెకావో చిలుకల రెఫరెన్స్తో madurantakam-narendra గారు స్త్రీ కూడా జాబ్ చేసుకుంటూ ఫినాన్షియల్గా సెక్యూర్ అయినాక మ్యారేజ్ చేసుకున్నాక ఆమె మళ్ళీ ఒక వ్యాపార బంధంలోకి వెళ్తుంది. ఆమె ద్వారా ఆ వ్యాపార బంధం తిరుగుతూనే ఉంటుంది, కానీ ఆమె మాత్రం స్వేచ్ఛగా ఉండట్లేదు, స్వాతంత్రాన్ని అనుభవించట్లేదు అని చెప్పి ప్రయత్నం చేశారు. అయితే చిలుక ఈ మెకావో చిలుకల కాన్ఫరె ఈ మెకావో చిలుకల గురించి కథ చెప్తూనే రచయిత దీంట్లో ఎవరైతే కథకుడు ఉంటాడో తను తన కూతురికి పెళ్లి చేయాలనుకుంటాడో ఆ వరుణ్ణి గురి ఆ వరుణ్ణి కలవడము, అతని గురించి తెలుసుకునే క్రమమే ఈ కథ అంతా కూడా. సో అతను ఇష్టమైనటువంటి మెకావో చిలుకను తీసుకెళ్ళినప్పుడు అతని ఇంటెన్షన్ ఇతనికి అర్థమవుతుంది. ఓకే, దీన్ని అతను ప్రేమతో పెంచుకోవాలనుకోవట్లేదు, ఈ చిలుకని ఈ చిలక ద్వారా వ్యాపారం చేయాలనుకుంటున్నాడు అంతే తప్ప ఇతనికి దాని మీద ఏదో ప్రేమ లేదు అని ఎప్పుడైతే అర్థమవుతుందో అతని మనస్తత్వాన్ని అంచనా వేయగలుగుతాడు. అంటే ఇతను రేపొద్దున నా కూతుర్ని పెళ్లి చేసుకుందా, ఆమెకి జాబ్ ఉండి ఆమె మంచి సెక్యూర్డ్ పొజిషన్లో ఉంటే ఆమె ద్వారా కొంత ఆర్థికమైనటువంటి లాభం ఉంటుంది కాబట్టి చేసుకుంటాడు తప్ప ఆమెనేమి ఒక స్పెషల్ వ్యక్తిగాను అపురూపంగానే చూసుకోవడం అన్న ఒక ఇంప్రెషన్ ఈ కథ ఎండింగ్ వచ్చేసరికి మనకి కథకుడు ఇస్తాడు. సో అతను ఆ చిలకను ఎలా సెలెక్ట్ చేసుకుంటాడో తన కాబోయే వైఫ్ ఇప్పటికి అప్పటికే కథకుడు చెప్పడు ఎందుకు వచ్చాడని. సో అక్కడ ఉన్న ఉద్యోగం చేసేటువంటి వాళ్ళ చెల్లినే చెల్లిని ఫాలో అవడం, ఇదంతా చేయడము, ఇదంతా కూడా ఒక రిఫరెన్స్. అయితే ఇది ఒక యాంగిల్. ఇది కథలో రచయిత చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే ఉద్యోగం ఆమె చేస్తున్నప్పటికీ స్త్రీకి స్వాతంత్రం రాలేదు, పెళ్ళైన తర్వాత ఇంకొక ట్రాప్లోకి వెళ్తుంది, ఆమె సంపాదిస్తూనే ఉంటుంది, మళ్ళీ ఇదంతా చేస్తూనే ఉంటుంది అని. అయితే ఇంకొక యాంగిల్లో చూద్దాము. ట్వంటీ ట్వంటీ నుంచి కావచ్చు, నైన్టీన్ నైంటీస్ కావచ్చు, తల్లిదండ్రులు ఆడపిల్ల తల్లిదండ్రులు మగపిల్లవాడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటే ఖచ్చితంగా చూసే విషయం ఉద్యోగం ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, వీలైతే గవర్నమెంట్ జాబ్ ఉండాలి, లేకపోతే ఏ విదేశాల్లోనే స్థిరపడాలి. సో పిల్లని ఎవరైతే పిల్లవాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారో ఒక అబ్బాయి నుంచి అంత సోషల్ ఎక్స్పెక్టేషన్స్, ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్న క్రమంలో మనము ఆ అబ్బాయిని ఎలా చూడొచ్చు అంటే స్త్రీ గురించి కూడా మాట్లాడుతున్నాం కాబట్టి ఈక్వల్ నరేటివ్ మీద తీసుకున్నప్పుడు పురుషుడికి పురుషుడి మీద దానికి డబల్ the expectations ఉంటాయి. సో ఇకపోతే స్త్రీ ఇంకా ఈ కథలో ఉన్నటువంటి ఇంకొక విషయం ఏంటంటే ఆమెకు జాబ్ వచ్చి ఎప్పుడైతే పెళ్లి చేసుకుంటుందో తన పుట్టింటికి ఏమీ సహాయం చేయడానికి ఆమె సిద్ధంగా ఉండదు, అత్తింటికి అంటే తన కుటుంబాన్ని ప్రోగ్రెస్ చేసుకునే క్రమంలో ఉంటుంది. ఇది ఆమె డెసిషనే అవుతుంది తప్ప ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఏమి ఉండదు. సో ఇదంతా చెప్పే క్రమంలో రచయిత ఉద్దేశం ఏదైనా ఉండుండొచ్చు, అంటే స్త్రీ ఇంకా అదే చట్రంలో ఉందని. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్, ఇప్పుడు మగపిల్లల మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ జాబ్ పరంగా కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి స్టేటస్ పరంగా కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఇది బట్టి కావచ్చు, ఈ ఇన్ఫ్లుయెన్స్తో మాత్రం నేను ఖచ్చితంగా విభేదిస్తున్నాను. సో అది చెప్పడానికి అఫ్కోర్స్ ఇది nineteen nineties, nineteen ninety fives, two thousands వరకు ఓకే అనుకోవచ్చు, కానీ తర్వాత ఇప్పుడు ఈ కథను చూసుకుంటే అంత కరెక్ట్గా ఫిట్ అయినట్టు అనిపించదు. ఎందుకంటే ఇప్పటి ఉమెన్కి ఆర్థిక స్వాతంత్రంతో పాటు తమ సేవింగ్స్, తమ లైఫ్ స్టైల్ని డిజైన్ చేసుకునేటువంటి క్రమం ఉంది. ఆల్మోస్ట్ వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటువంటి లైఫ్ పార్ట్నర్స్ కూడా తమకు ఫిట్ అవుతారో లేదో అని చూసుకుని ఆల్మోస్ట్ ఆల్ ఇద్దరి శాలరీస్ ఈక్వల్గా ఉన్నాయా లేవా అని చెప్పి లైఫ్ని ప్లాన్ చేసుకునేటువంటి క్రమం కూడా ఉంది. సో మెకావో చిలకలన్న కథ రిఫరెన్స్ బాగుంది, చెప్పిన పద్ధతి బాగుంది, చాలా బాగుంది. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నాకు ఎందుకు అది రిఫరెన్స్ బాగా రిలవెంట్గా అనిపించలేదు. ఎందుకంటే ఎప్పుడు ఒక కోణం నుంచే రాస్తున్నామేమో, ఎందుకంటే అటు పురుషుడు కూడా సంపాదిస్తూనే ఉన్నాడు, పురుషుడు కూడా అంతే కష్టపడుతున్నాడు, ఇంకా సోషల్ ఎక్స్పెక్టేషన్స్ వెయిట్ని మోస్తున్నా సరే ఎప్పుడు మనం వన్ సైడెడ్గా రాస్తున్నామేమో కథలు అన్న ఫీలింగ్ నాకు ఈ కథ చదువుతుంటే అఫ్కోర్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చదవడం వల్ల నాకు ఇలా అనిపించి ఉండొచ్చు. సో ఆల్మోస్ట్ ఇది కూడా ట్వంటీ ట్వంటీ వన్ ఆ టైంలోనే వచ్చింది కాబట్టి ఏదేమైనప్పటికీ కథ రాసిన పద్ధతి, పోల్చిన పోలికలు కావచ్చు, అసలు ఏం చెప్పాలో చెప్పకుండా ఒక నార్మల్ స్టోరీలా వెళ్ళిపోవడం వల్ల కథ క్రమం కానీ కథాశైలి కానీ ఉన్నప్పటికీ ఎందుకో ఇది ఇప్పుడు స్త్రీ ప్రగతిని సూచించడానికో స్త్రీకి ఈక్వ సమానత్వం లేదని చెప్పడానికో సరిపోయేటువంటి కథ కాదేమో అనిపించింది. ఇప్పటికే మీరు ఎవరైనా ఈ కథ చదివి ఉండింటే మీకేమనిపించిందో కమెంట్స్లో తెలియజేయండి.